అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో పీడకలలు వస్తే ఏం చేయాలో తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారము మనకు పీడకలలు అంటే చనిపోయిన జంతువులు పర్వతాల మీద నుంచి కింద పడినట్లు, పాము తరుముతున్నట్లు, జంతువుల మీద నుండి పడిపోయినట్లు, నల్లటి వస్తువులు, దున్నపోతులు అగ్నిలో దహించుకుపోతున్నట్లు, పగిలిన విగ్రహాలు, ఉరుములు మెరుపులు వంటివి కల్లో కనబడ్డం, భూతాలు పిశాచాలు వంటివి కనబడ్డం, వాడిపోయిన పూలు నీటిలో కొట్టుకుపోవడం, వరద నీరు కనబడడం, కొండెక్కుతున్న దీపాలు, ప్రమిదలు, మీ విగ్రహ మీ వివాహాన్ని మీరే కల్లో చూడడం, కాకి వంటి పక్షులు కల్లో కనబడ్డం, ఇటువంటి కలలని స్వప్నశాస్త్రం ప్రకారము పీడకలలుగా భావిస్తాం. ఇటువంటి కలలు వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఇటువంటి కలలు వచ్చిన మరుసటి రోజున గజేంద్ర మోక్షం పారాయణ చేయడం, మీ ఇష్ట దేవతారాధన చేయడం, మీ ఇష్టదైవం యొక్క గుడికి వెళ్ళి దేవతారాధన చేయడం వలన అశుభ ఫలితాల నుండి ఉపశమనము లభిస్తుందని స్వప్నశాస్త్రంలో పేర్కొనడం జరిగింది. దైవబలానికి మించినది లేదు. దైవబలం ఉంటే ఎటువంటి సమస్య అయినా తొలగిపోతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.